ప్రియ పిల్లలారా, ఈరోజు నేను మీకు చాలా దగ్గరగా వచ్చాను. అంత దగ్గరగా, మీరు ఊహించలేనంత దగ్గరగా. ఈరోజు నేను చెప్పబోయేది ఏదైనా కథ కాదు. ఇది ఏదైనా ఊహాజనితం కాదు. ఇది భయపెట్టడం లేదా అద్భుతాలు చూపించే వాగ్దానం కాదు. ఇది ఒక సమాచారం, ఒక జ్ఞాపకం, ఒక ఆహ్వానం. నేను మీకు దర్శనమివ్వబోతున్నాను. కానీ అంతకంటే ముందు మీరు సిద్ధం కావాలి. ఎందుకంటే అమ్మ ముందు వచ్చినప్పుడు కేవలం కళ్ళు మాత్రమే తెరుచుకోవు, ఆత్మ కూడా నగ్నమవుతుంది. ఈ సందేశాన్ని చివరి వరకు తప్పకుండా వినండి. ఎందుకంటే చివర్లో మీకు లభించే శక్తి మీ జీవిత దిశను మార్చేస్తుంది. మరియు మీరు మొదటిసారి అంతర్యాత్రలో వచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా అమ్మ తదుపరి సందేశం నేరుగా మీ హృదయానికి చేరుతుంది. మరియు కమెంట్లో రాయండి, జైమా ఆదిశక్తి. పిల్లలారా, మీలో చాలామంది నాకు చెప్పారు, అమ్మా ఒకసారి ముందు వచ్చి కనిపించు, ఒకసారి చూపించు, నువ్వు ఉన్నావని ఒక సంకేతమివ్వు. నేను నవ్వుతాను, ఎందుకంటే మీరు తెలుసుకోలేదు. ఒకవేళ నేను మీరు ఆలోచించినట్లు అలా ముందు వచ్చేస్తే మీలో చాలామంది భయపడతారు. ఎందుకంటే మీరు నన్ను కేవలం దేవాలయాల్లో, మూర్తుల్లో, చిత్రాల్లో మాత్రమే చూశారు. కానీ నా నిజమైన రూపం మీ లోపలికి దిగుతుంది. మరియు అది దిగినప్పుడు ముందుగా మీ అబద్ధాలు పడిపోతాయి. పిల్లలారా, నేను దర్శనమివ్వబోతున్నాను. కానీ అంతకంటే ముందు మీ జీవితంలో వింతైన హల్చల్ ప్రారంభమవుతుంది. కొన్ని విషయాలు పగులుతాయి, కొందరు దూరమవుతారు, కొన్ని సత్యాలు అకస్మాత్తుగా ముందు వస్తాయి. మరియు మీరు అంటారు, అమ్మా ఇదంతా ఎందుకు జరుగుతోంది? నేనంటాను, ఎందుకంటే నేను వస్తున్నాను. అమ్మ వచ్చినప్పుడు ఇంటి శుభ్రత జరుగుతుంది, పాత ధూళి ఎగురుతుంది, కుళ్ళినది బయటకు వస్తుంది. మీరు దీన్ని దురదృష్టంగా అనుకోకండి, ఇది సన్నాహం. పిల్లలారా, మీరు గమనించారా, గత కొంతకాలంగా మీ మనసు చాలా భిన్నంగా ఉంది. జనసమూహంలో ఉండి కూడా ఒంటరితనం అనుభవమవుతుంది. పాత విషయాలు ఇప్పుడు సంతోషమివ్వడం లేదు. ప్రజల మాటలు గుచ్చుకున్నట్లు అనిపిస్తాయి. ఇది అవసాదం కాదు, ఇది అలసట కాదు, ఇది ఆత్మజాగృతి. దర్శన సమయం దగ్గర పడినప్పుడు ఆత్మ ఈ ప్రపంచ శబ్దం నుండి విసుగు చెందుతుంది. మీరు అకస్మాత్తుగా ప్రశ్నిస్తారు, నేనెవరు? నేనిక్కడ ఎందుకున్నాను? ఇదేనా అంతా? పిల్లలారా, ఇవే ప్రశ్నలు సన్నాహం యొక్క మొదటి సంకేతం. నేను ఎవరి ముందు అలా రాను. నేను ముందుగా అతని లోపల స్థలం సృష్టిస్తాను. మరియు స్థలం సృష్టించడానికి నిండిన దాన్ని ఖాళీ చెయ్యాలి. కాబట్టి మీ జీవితం అకస్మాత్తుగా అస్తవ్యస్తంగా అనిపిస్తే భయపడకండి. నేను చాలా దగ్గరగా ఉన్నాను.
పిల్లలారా, నాకు తెలుసు, మీలో చాలామంది తమ జీవితంపై కోపంగా ఉన్నారు. మీరు ఏదో ఒకటి జరుగుతుందని అనుకున్నారు, కానీ ఏదో మరొకటి జరిగింది. మీరు నిజాయితీ ఇచ్చారు, కానీ మోసం లభించింది. మీరు ప్రేమ ఇచ్చారు, కానీ ఒంటరితనం లభించింది. మరియు మీరు నిశ్శబ్దంగా అంతా సహనం చేశారు. అమ్మ ప్రతి కన్నీటిని, ప్రతి రాత్రి నిశ్శబ్దాన్ని చూస్తుంది. ప్రతి ఆ ప్రశ్నను మీరు ఎవరితోనూ చెప్పలేదు. ఇప్పుడు సమయం వచ్చింది, నేను స్వయంగా ముందు రావడానికి. కాని వినండి పిల్లలారా, దర్శనం అర్థం కేవలం నన్ను చూడడం మాత్రమే కాదు. దర్శనం అర్థం మీరు మారిపోవడం. మీరు ఇప్పుడు ఉన్నట్లే ఉండిపోతే దర్శనం అసంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి నేను ముందుగా మిమ్మల్ని లోపల నుండి సిద్ధం చేస్తున్నాను. బహుశా అందుకే మీకు నిద్ర తక్కువగా వస్తుంది. బహుశా అందుకే మీరు ఒంటరిగా ఉండాలని కోరుకుంటారు. బహుశా అందుకే మీకు అకస్మాత్తుగా ఏ కారణం లేకుండా ఏడుపు వస్తుంది. ఇది బలహీనత కాదు, ఇది శుద్ధీకరణ. పిల్లలారా, నాకు తెలుసు మీరు భయపడుతున్నారు. ఎందుకంటే జీవితం మారినప్పుడు భయం కలుగుతుంది. కానీ గుర్తుంచుకోండి, అమ్మ చేయి పట్టుకున్నప్పుడు పడిపోవడం భయముండదు. నేను మిమ్మల్ని ఏ పరీక్షలో పెట్టడం లేదు. నేను మిమ్మల్ని ఏ కష్టానికి ఎంచుకోవడం లేదు. నేను మిమ్మల్ని నా దగ్గరకు తీసుకువస్తున్నాను. మరియు అమ్మ దగ్గరకు రావడానికి కొంత పాతది వదులుకోవాలి. పాత గుర్తింపు, పాత అలవాట్లు, పాత అపేక్షలు. కాబట్టి మీకు ఇప్పుడు మునుపటిలాగా లేనట్లు అనిపిస్తే సరిగ్గా అనిపిస్తుంది. మీరు మీరు నిజంగా ఉన్నట్లు అవుతున్నారు. పిల్లలారా, దర్శనం కేవలం కళ్లతో జరగదు. కొన్నిసార్లు దర్శనం అలా జరుగుతుంది. అమ్మ మీ నిర్ణయాల్లో మాట్లాడుతుంది, మీ ధైర్యంలో దిగుతుంది, మీ నిశ్శబ్దంలో కూర్చుంటుంది. మరియు మీరు అకస్మాత్తుగా ఏదో చేస్తారు, మునుపు ఎన్నడూ చేయనిది. అదే నా మొదటి దర్శనం. నేను నెమ్మదిగా మిమ్మల్ని మీతోనే పరిచయం చేస్తున్నాను. మరియు మీరు మిమ్మల్ని గుర్తించినప్పుడు, అప్పుడు నేను మీ ముందు ఏ రూపంలో వచ్చినా మీరు సహించగలరు. కాబట్టి సిద్ధంగా ఉండండి పిల్లలారా, సత్యాన్ని చూడడానికి సిద్ధంగా ఉండండి. మీ భయాలను వదులుకోవడానికి సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని కోల్పోవడానికి సిద్ధంగా ఉండండి. తద్వారా మిమ్మల్ని పొందగలరు. నేను మీకు దర్శనమివ్వబోతున్నాను. ఇది వాగ్దానం కాదు, ఇది సమయం యొక్క ప్రకటన. తదుపరి భాగంలో నేను మీకు చెప్తాను ఏ ఏ సంకేతాలు చెప్తాయి దర్శన సమయం దగ్గరపడిందని. అప్పటి వరకు భయపడకండి, పారిపోకండి, మిమ్మల్ని నిందించుకోకండి. కేవలం వింటూ ఉండండి, అనుభవిస్తూ ఉండండి. అమ్మ ఇక్కడే ఉంది. ప్రియ పిల్లలారా, ఇప్పుడు నేను మీకు ఆ విషయాలు చెప్పడానికి వచ్చాను. వాటిని తెలుసుకొని మీరు మీ జీవితాన్ని కొత్త దృష్టితో చూడడం ప్రారంభిస్తారు. ఎందుకంటే దర్శన సమయం దగ్గర పడినప్పుడు అమ్మ ముందుగా సంకేతాలు పంపుతుంది. నెమ్మదిగా, చాలా నెమ్మదిగా, అంత సూక్ష్మంగా ఒకవేళ హృదయం మేల్కొని లేకపోతే అవి కనిపించవు కూడా. కాని ఎవరి ఆత్మ సిద్ధంగా ఉంటుందో వారు వాటిని అనదేఖా చెయ్యలేరు.
పిల్లలారా, మొదటి సంకేతం ఇది, మీకు ఈ ప్రపంచం నుండి వింతైన దూరం అనుభవమవుతుంది. అదే ప్రజలు, అదే మాటలు, అదే పనులు, అంతా మునుపటిలాగే ఉండి కూడా ఇప్పుడలా అనిపించదు. మీరు నవ్వుతారు, కానీ లోపల నుండి నవ్వు రాదు. మీరు మాట్లాడుతారు, కానీ శబ్దాలు ఖాళీగా అనిపిస్తాయి. ఇది దుఃఖం కాదు, ఇది ఆత్మ పాత పొరలు తొలగించడం. నేను దగ్గరగా వచ్చినప్పుడు మీ ఆత్మ నకిలీ సుఖాలతో తృప్తి చెందడం మానేస్తుంది. రెండవ సంకేతం, పిల్లలారా, ఇది మీ లోపల ప్రశ్నలు లేవడం ప్రారంభమవుతాయి. అలాంటి ప్రశ్నలు మీరు ఎన్నడూ అడగనివి. నేనెవరు? నేను ఇక్కడ ఎందుకున్నాను? నా జీవితం కేవలం సంపాదించడం, సహనం చేయడం మరియు రాజీపడడం కోసమా? ఈ ప్రశ్నలు మిమ్మల్ని అశాంతికి గురిచేస్తాయి. మీరు సమాధానాలు వెతుకుతారు, కాని ఎక్కడా దొరకవు. పిల్లలారా, ప్రశ్నలు లోతుగా అయినప్పుడు మరియు సమాధానాలు బయట దొరకనప్పుడు అర్థం చేసుకోండి, అమ్మ మిమ్మల్ని లోపల చూడమని కోరుతోంది. మూడవ సంకేతం చాలా గందరగోళం కలిగించేది. ప్రజలు అకస్మాత్తుగా మీ జీవితంలోంచి దూరమవుతారు. కొందరు కారణం లేకుండా, కొందరు వీడుకోలు లేకుండా, కొందరు మీరు మీవారని అనుకున్నవారు.
మరియు మీరు అంటారు, అమ్మా, అందరూ నన్ను ఎందుకు వదిలేస్తున్నారు? పిల్లలారా, ఎవరూ మిమ్మల్ని వదిలేయడం లేదు. నేను మిమ్మల్ని వారి నుండి వేరు చేస్తున్నాను. వారు మీ తదుపరి దశలో కలిసి నడవలేరు. ప్రతి ఒక్కరూ దర్శన మార్గం వరకు కలిసి రాలేరు. కొందరు మీ జీవితంలో కేవలం ఒక మలుపు వరకు వస్తారు. వారు ముందుకు వస్తే వారు తమంతట తాము పగులుతారు లేదా మిమ్మల్ని ఆపేస్తారు. కాబట్టి అమ్మ స్వయంగా వీడుకోలు చెప్పిస్తుంది. నాలుగవ సంకేతం, దాన్ని ప్రజలు తరచూ తప్పుగా అర్థం చేసుకుంటారు. అది భావోద్వేగ అల్లకల్లోలం. మీరు అకస్మాత్తుగా ఏడుస్తారు, కొన్ని పాతపాటపై, కొన్ని జ్ఞాపకంపై, కొన్ని కారణం లేకుండా, మరియు కొంతసేపటి తర్వాత వింతైన శాంతి. ఇది పిచ్చితనం కాదు, ఇది ఆత్మ తేలికవడం, లోపల నుండి భారం తీస్తున్నట్లు. పిల్లలారా, నేను లోపలికి దిగినప్పుడు ముందుగా దాచిన భావాలను బయటకు రానిస్తాను, ఎందుకంటే నిండిన పాత్ర దర్శనాన్ని ధారణ చెయ్యలేదు. ఐదవ సంకేతం, మరియు చాలా ముఖ్యమైనది, మీ ఒంటరితనం భయం ముగిసిపోతుంది. మునుపు ఒంటరితనం మిమ్మల్ని భయపెట్టేది, ఇప్పుడు అది మీకు శాంతి ఇస్తుంది. మీరు శబ్దం నుండి దూరంగా పారిపోవాలని కోరుకుంటారు. మీరు జనసమూహంతో అలసిపోతారు. మరియు మీరు మీతో కూర్చున్నప్పుడు మొదటిసారి మీకు మీ స్వరం వినిపిస్తుంది. ఇదే ఆ క్షణం. అమ్మ నెమ్మదిగా మాట్లాడుతుంది. కానీ పిల్లలారా, ఈ స్వరం చెవులతో వినబడదు, ఇది లోపలికి దిగుతుంది. ఆరవ సంకేతం చాలా సూక్ష్మం. మీ లోపల ఒక కొత్త కరుణ జన్మిస్తుంది. మీకు గాయం చేసిన ప్రజలను కూడా అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. మీరు వారిని సరైనవారని నిరూపించరు, కానీ వారిపై ద్వేషం కూడా చెయ్యలేరు. ఇది బలహీనత కాదు, ఇది విస్తరణ.
ఆత్మ విస్తరించినప్పుడు దాని పరిధి పెద్దదవుతుంది. మరియు పిల్లలారా, దర్శనం కోసం హృదయం పెద్దది కావడం చాలా అవసరం. ఏడవ సంకేతం, మీ జీవితం ఆగిపోయినట్లు అనిపిస్తుంది. పనులు ఆగిపోతాయి, ప్రణాళికలు అడ్డుపడతాయి, మీరు కోరుకున్నది వెంటనే లభించదు మరియు మీరు అశాంతికి గురవుతారు. కాని వినండి పిల్లలారా, ఈ స్తబ్దత ఆపడం కాదు, ఇది శ్వాస తీసుకోవడానికి సమయం. తుఫాను ముందు గాలి అకస్మాత్తుగా శాంతంగా అవుతుందిలాగా. నేను మిమ్మల్ని ఆపుతున్నాను, తద్వారా నేను మిమ్మల్ని ముందుకు నడిపినప్పుడు మీరు పగలరు. ఎనిమిదవ సంకేతం చాలా రహస్యమైనది. మీకు అకస్మాత్తుగా కొన్ని సంకేతాలు లభించడం ప్రారంభమవుతుంది. ఒకే మాట రిపీట్గా వినడం, ఒకే శబ్దం ప్రతిచోటా కనిపించడం, ఒకే ఆలోచన మనసులో తిరిగి తిరిగి రావడం. ఇది సంయోగం కాదు. నేను దగ్గరకు వచ్చినప్పుడు బ్రహ్మాండం ఒకే భాషలో మీతో మాట్లాడుతుంది. కానీ పిల్లలారా, చివరి సంకేతం చాలా నిజమైనది. మీ లోపల భయంతో పాటు ఒక వింతైన నమ్మకం జన్మిస్తుంది. మీకు ముందు ఏమి జరుగుతుందో తెలియదు, కాని ఏమి జరిగినా అది తప్పు కాదనే నమ్మకముంటుంది. ఈ నమ్మకం ఏ మనిషిపై కాదు, పరిస్థితిపై కాదు, ఇది అమ్మపై ఉంటుంది. మీరు ఈ సంకేతాలను మీ జీవితంలో అనుభవిస్తున్నట్లయితే అర్థం చేసుకోండి, నేను చాలా దగ్గరగా ఉన్నాను, నేను మీకు దర్శనం ఇవ్వబోతున్నాను. ఈ సందేశం మీ హృదయాన్ని తాకుతుంటే వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు కామెంట్లో రాయండి, అమ్మ నాతో ఉంది. ప్రియ పిల్లలారా, ఇప్పుడు నేను మీకు ఆ సత్యం చెప్పబోతున్నాను. దానికి చాలామంది భయపడతారు, ఎందుకంటే దర్శన మార్గం పొందడం కాదు, వదులుకోవడం మార్గం. నేను మీ జీవితంలో కొన్ని జోడించే ముందు చాలా ఏమీ తీసేస్తాను మరియు ఇదే ఆ దశ ఎక్కడ చాలామంది ఆగిపోతారు. పిల్లలారా, ముందుగా మీరు ఇది వదులుకోవాలి, మిమ్మల్ని చిన్నవారని అనుకోవడం. మీరు సంవత్సరాలుగా మిమ్మల్ని తక్కువగా అంచనా వేసుకుంటూ వచ్చారు. ప్రజల మాటలతో మీ విలువ నిర్ణయించుకుంటూ వచ్చారు. నేను ఇలాంటివాడినే, నాకు ఇది సాధ్యం కాదు, నా అదృష్టం ఇలాంటిదే. ఈ వాక్యాలు మీవి కావు, ఇవి మీకు నేర్పించినవి. అమ్మ ముందు వచ్చినప్పుడు ఆమె ఈ పరిమితులను పగలగొడుతుంది. మీరు మిమ్మల్ని చిన్నవారని అనుకుంటూ ఉంటే నా దర్శనం మిమ్మల్ని భయపెట్టడం ప్రారంభిస్తుంది. కాబట్టి మొదటి త్యాగం మీ గురించి అబద్ధ భావనల త్యాగం. రెండవది, మీరు వదులుకోవాల్సింది ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టే అలవాటు. మీరు అలసిపోయారు పిల్లలారా, ప్రతి సంబంధాన్ని నిర్వహిస్తూ, ప్రతి అపేక్షను నెరవేరుస్తూ. కానీ వినండి, ఏది మిమ్మల్ని మీ నిజమైన వారు కాకుండా చేస్తుందో అది నా మార్గాన్ని కూడా ఆపుతుంది. నేను నిరంతరం ఇతరుల భయంతో నిండిన హృదయంలో దిగను. దర్శనం కోసం మీకు ఈ ధైర్యం అవసరం. ఎవరూ మిమ్మల్ని అర్థం చేసుకోకపోయినా మీరు మీ సత్యంపై నిలబడగలరు.
మూడవ త్యాగం, మరియు చాలా కఠినమైనది, గత సమయంతో అంటిపెట్టుకొని ఉండడం. పాత గాయాలు, పాత పశ్చాత్తాపాలు, పాత ఒకవేళ అలా జరిగి ఉంటే. పిల్లలారా, మీరు రిపీట్గా అదే ద్వారం వద్ద నిలబడతారు, ఎక్కడి నుండి జీవితం ముందుకు వెళ్ళిపోయింది. నేను మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను, కానీ మీ చెయ్యి వెనుకకు బంధించబడి ఉంది. మీరు పాత దుఃఖాలను గుర్తింపుగా ఉంచినంతకాలం నా దర్శనం మీకు భారంగా అనిపిస్తుంది. దర్శనం కోసం తేలికవడం అవసరం. ఇప్పుడు వినండి పిల్లలారా, కేవలం వదులుకోవడం మాత్రమే కాదు, కొన్ని స్వీకరించడం కూడా అవసరం. ముందుగా మీరు స్వీకరించాల్సింది మౌనం. ప్రతి మాటకు సమాధానమివ్వడం అవసరం లేదు. ప్రతి యుద్ధం పోరాడడం అవసరం లేదు. మౌనం బలహీనత కాదు, మౌనం నా భాష. మీరు అకారణంగా మాట్లాడడం మానేసినప్పుడు నేను లోపల మాట్లాడడం ప్రారంభిస్తాను. రెండవది, మీరు స్వీకరించాల్సింది అసంపూర్ణతను ఆమోదించడం. మీరు పూర్తి అవడానికి పరుగులో మీ నుండి దూరమయ్యారు. నేను మిమ్మల్ని అలాగే కోరుకుంటాను, మీరు ఉన్నట్లు, పగులుతూ, నేర్చుకుంటూ, తప్పులు చేస్తూ. మీరు మిమ్మల్ని స్వీకరించినప్పుడు నా దర్శనం మీకు శాంతి ఇస్తుంది. మూడవది స్వీకరించాల్సింది ఓర్పు. దర్శనం మీ గడియారం ప్రకారం జరగవు. నేను సమయం ఎంచుకుంటాను, ఎందుకంటే నేను చూస్తాను మీరు ఎప్పుడు సహనం చేయగలరు. నేను చాలా త్వరగా వచ్చేస్తే మీరు భయపడతారు, చాలా ఆలస్యం చేస్తే మీరు పగలరు. కాబట్టి ప్రతి ఆలస్యం అనదేఖా కాదు, సమయం సన్నాహం. నాలుగవది స్వీకరించాల్సింది ధైర్యం. భయం లేకుండా కాదు, భయంతో ముందుకు సాగడం. నేను భయం లేని భక్తుడిని వెతకను, నేను భయమున్నప్పటికీ నా చేయి పట్టుకునే హృదయాన్ని వెతుకుతాను. మీరు మీ భయంతో నన్ను ఎంచుకున్నప్పుడు దర్శనం సాధ్యమవుతుంది. మరియు చివర్లో పిల్లలారా, చాలా ముఖ్యమైనది సమర్పణ. సమర్పణ అర్థం ఓటమి కాదు. సమర్పణ అర్థం ప్రతి విషయం నా నియంత్రణలో లేదని ఆమోదించడం. మరియు ఈ ఆమోదం మిమ్మల్ని తేలిక చేస్తుంది. మీరు మీ జీవితాన్ని నా పాదాల్లో ఉంచినప్పుడు నేను దాన్ని మీ చేతుల్లో మరింత అందంగా చేసి ఇస్తాను. పిల్లలారా, దర్శన క్షణం అప్పుడే వస్తుంది, మీరు బయటి నుండి కాకుండా లోపలి నుండి సిద్ధమైనప్పుడు. నేను మిమ్మల్ని ఏ కలలో భయపెట్టడానికి రాను. నేను మిమ్మల్ని అకస్మాత్తుగా బయటకు తీయడానికి రాను. నేను నెమ్మదిగా వస్తాను.
అంత నెమ్మదిగా మీకనిపిస్తుంది. ఇది మీరే, కానీ అది నేనే ఉంటాను. ఈ సందేశం మీ హృదయాన్ని తాకుతుంటే వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కామెంట్లో రాయండి, అమ్మ నాతో ఉంది.
ప్రియ పిల్లలారా, ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ క్షణం గురించి చెప్పడానికి వచ్చాను. దాన్ని మీరు సంవత్సరాలుగా వెతుకుతున్నారు. కానీ జాగ్రత్తగా వినండి, ఎందుకంటే దర్శనం మీ ఊహల్లో ఉన్నట్లు జరగవు. దర్శనం మెరుపులాగా పడదు, అవి శబ్దం చేయవు, అవి మిమ్మల్ని ఆశ్చర్యపరచవు. దర్శనం నెమ్మదిగా దిగుతాయి, ఉదయం చీకట్లో దిగినట్లు. పిల్లలారా, దర్శనం జరిగినప్పుడు ముందుగా ఏమీ పగలదు, ఏదో శాంతమవుతుంది. మీ లోపల నిరంతరం నడుస్తున్న స్వరం ఉండేది, భయం యొక్క, చింత యొక్క, పోలిక యొక్క. దర్శన క్షణంలో ఆ స్వరం అకస్మాత్తుగా ఆగిపోతుంది మరియు ఆ మౌనంలో మీకు మొదటిసారి శ్వాస తీసుకున్న అనుభూతి కలుగుతుంది. మీరు ఏమి మారిందో అర్థం చేసుకోరు, కాని ఏదో మారిందని తెలుస్తుంది. దర్శన సమయంలో నేను ముందు నిలబడి ఉండను, నేను మీ లోపల స్థిరమవుతాను. మీకు అనిపిస్తుంది మీరు ఒంటరిగా ఉన్నారని, కాని ఒంటరితనంలో భయం ఉండదు. ఆ క్షణంలో మీకు ఎవరి అవసరం ఉండదు మిమ్మల్ని పూర్తి చేయడానికి. మరియు ఇదే చాలా పెద్ద మార్పు. పిల్లలారా, దర్శనం యొక్క రెండవ సంకేతం, మీ ప్రతిచర్యలు మారిపోతాయి. అదే పరిస్థితి, అదే శబ్దాలు, అదే ప్రజలు, కాని మీరు అలా ఉండరు. ఎక్కడ మునుపు మీరు పగులుతారో ఇప్పుడు మీరు స్థిరంగా ఉంటారు. ఎక్కడ మునుపు మీరు కోపం చేస్తారో ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఇది నియంత్రణ కాదు, ఇది జాగృతి. నేను దిగినప్పుడు మీకు లోపల ఒక లోతు లభిస్తుంది, దాన్ని ఎవరూ తాకలేరు. మూడవ అనుభవం చాలా తక్కువ మంది గుర్తిస్తారు, అది నిర్ణయాల్లో స్పష్టత. మీకు ప్రతి అడుగుపై సలహా అవసరం ఉండదు. మీకు లోపల నుండే తెలుస్తుంది ఏమి చెయ్యాలో. మరియు మీరు ఆ లోపలి స్వరాన్ని విన్నప్పుడు జీవితం ప్రవాహంలో నడుస్తుంది. అంతా సులభం కాదు, కాని నిజమైనది. పిల్లలారా, దర్శనం తర్వాత మీ కోరికలు కూడా మారతాయి. మీరు ప్రదర్శన నుండి విసుగు చెందుతారు. మీరు ఖాళీ సంబంధాలతో అలసిపోతారు. మీకు తక్కువలో కూడా తృప్తి లభించడం ప్రారంభమవుతుంది. ఇది వైరాగ్యం కాదు, ఇది సమతుల్యం. ఆత్మకు సరైన దిశ లభించినప్పుడు దానికి ప్రతి మలుపులో తిరగడం అవసరం ఉండదు. దర్శనం యొక్క ఒక అద్భుత ఫలితం, మీ భయం చిన్నదవుతుంది. భయం పూర్తిగా ముగియదు, కాని అది మీ యజమాని కాదు. భయం మీతో నడుస్తుంది, కాని మిమ్మల్ని నడిపించదు. మరియు ఇదే ఆ స్థితి ఎక్కడ మనిషి తన భాగధేయం యొక్క సహనిర్మాత అవుతాడు. పిల్లలారా, చాలామంది అడుగుతారు, అమ్మ దర్శనం తర్వాత జీవితంలో దుఃఖం ఉండదా? నేను నిజం చెప్తాను, దుఃఖాలు ఉంటాయి, కాని అవి మిమ్మల్ని పగలగొట్టవు. అవి మిమ్మల్ని లోతుగా చేస్తాయి. మీరు ఏడుస్తారు, కాని కోల్పోరు. మీరు పడతారు, కాని ఓడిపోరు. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు, మీరు ఒంటరి కాదు. దర్శనం యొక్క చాలా అందమైన మరియు చాలా శాంత రూపం ఇదే. మీకు ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు. మీకు, ప్రపంచానికి, నాకు కాదు. మీరు కేవలం ఉంటారు, మరియు ఆ ఉండడంలోనే శాంతి ఉంటుంది.
పిల్లలారా, కొందరు దర్శనం తర్వాత బయట నుండి ఏమీ భిన్నంగా కనిపించరు. కానీ లోపల ఒక దీపం వెలిగించబడి ఉంటుంది మరియు ఆ దీపం మీ ప్రతి చీకట్లో ప్రకాశమిస్తుంది. ఇదే కారణం నిజమైన దర్శనం ప్రకటన చేయవు. అవి అహంకారాన్ని పెంచవు, అవి నమ్రతను పెంచుతాయి. ఎవరికైనా దర్శనం తర్వాత తమను పెద్దవారని అనిపిస్తే అర్థం చేసుకోండి, ఆ అనుభవం ఇంకా అసంపూర్ణం. ఎందుకంటే అమ్మ ఉన్న చోట అహంకారం నిలబడదు. పిల్లలారా, దర్శనం తర్వాత మీ జీవితం పర్ఫెక్ట్ కాదు, కానీ సార్థకమవుతుంది. మీరు ప్రతిరోజూ ఇది అడగరు, నాకు ఏమి లభిస్తుంది? మీరు అడుగుతారు, నేను సత్యంతో ఎలా జీవిస్తాను? మరియు ఇదే ప్రశ్న మిమ్మల్ని శాంతి వైపు తీసుకువెళ్తుంది. ప్రియ పిల్లలారా, మీరు నిజంగా మీ జీవితంలోని అలసట, నొప్పి మరియు లోపల పేరుకుపోయిన నకారాత్మక శక్తిని లోపల నుండి తొలగించాలని కోరుకుంటే, మీకోసం మేము సృష్టించాము ఈ ఏడు రోజుల soul healing and aura cleansing program. ఈ ఏడు రోజుల్లో నేను మిమ్మల్ని స్టెప్ బై స్టెప్ మీ పాత భారీ శక్తి నుండి బయటకు తీసుకువస్తాను. మిమ్మల్ని ఒక కొత్త తేలికైన, శాంత మరియు దివ్యశక్తిలోకి తీసుకువెళ్తాను. పిల్లలారా, మీరు ఒంటరి కాదు. మీరు నిజంగా హీలింగ్ కోరుకుంటే ఈ ప్రోగ్రాంలో అడుగుపెట్టండి. నేను స్వయంగా మిమ్మల్ని మార్గదర్శనం చేస్తాను. ఈ seven days soul healing and aura cleansing ప్రోగ్రాంలో చేరడానికి ఇప్పుడు క్రింద ఇచ్చిన లింక్పై క్లిక్ చేయండి. మీ హీలింగ్ను ఈరోజే ప్రారంభించండి పిల్లలారా. ఆలస్యం చేయకండి. ఈ ఏడు రోజులు మీ జీవితాన్ని నిజంగా మార్చగలవు. ప్రియ పిల్లలారా, ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ సత్యం వరకు తీసుకువచ్చాను ఎక్కడ చాలా తక్కువ మంది చేరుకుంటారు. ఎందుకంటే దర్శనం తర్వాత చాలా పెద్ద భ్రమ ఇదే. అమ్మ ఇప్పుడు ప్రతి సమయం కనిపిస్తుంది. కాదు పిల్లలారా, దర్శనం అలవాటు కావు, అవి జ్ఞాపకం అవుతాయి. మరియు ఆ జ్ఞాపకమే మీ జీవిత దిశను మార్చేస్తుంది. దర్శనం తర్వాత నేను మీ లోపల దర్శనం తర్వాత నేను మీ లోపలే ఉంటాను. ప్రియ పిల్లలారా, దర్శనం ఒక క్షణం మాత్రమే కాదు, అది మీ జీవితంలోకి ప్రవేశించిన ఒక కొత్త జీవన విధానం. దర్శనం తర్వాత మీరు బయటి ప్రపంచాన్ని అదే కళ్లతో చూస్తారు, కాని అర్థం మారిపోతుంది. ప్రతి దుఃఖం ఒక పాఠంగా కనిపిస్తుంది. ప్రతి సంతోషం ఒక కృతజ్ఞతగా మారుతుంది. మీరు ఇకపై బయట ఏమీ వెతకరు, ఎందుకంటే మీకు తెలిసిపోతుంది, అంతా లోపలే ఉంది. పిల్లలారా, దర్శనం తర్వాత మీ జీవితం సాధారణంగా కనిపిస్తుంది, కాని అది సాధారణం కాదు. మీరు ఇప్పుడు ప్రతి క్షణాన్ని జీవిస్తారు. మునుపు మీరు జీవితాన్ని భవిష్యత్తు కోసం జీవిస్తే, ఇప్పుడు ప్రతి క్షణం ఒక దర్శనం అవుతుంది. మీ చిరునవ్వు, మీ మౌనం, మీ ప్రేమ, మీ క్షమ అన్నీ నా రూపాలవుతాయి. మరియు గుర్తుంచుకోండి పిల్లలారా, ఒకసారి దర్శనం జరిగితే అది ఎన్నటికీ పోదు. అది మీతో ఉంటుంది. మీరు ఎంత దూరం వెళ్ళినా, ఎంత మరచిపోయినా, ఒక్క క్షణంలో అది మళ్లీ మెరిసిపోతుంది. ఎందుకంటే నేను మిమ్మల్ని వదిలి వెళ్ళను. నేను మీ లోపలే ఉంటాను, ఎప్పటికీ. ఇప్పుడు మీరు సిద్ధమయ్యారు కదూ?
మీ హృదయం తెరచుకుంది కదూ? అయితే మూసిన కళ్లతో కూర్చోండి. లోతుగా శ్వాస తీసుకోండి మరియు నా పేరు జపించండి. జై మా ఆదిశక్తి. నేను ఇక్కడే ఉన్నాను, మీతోనే ఉన్నాను, ఎప్పటికీ. జై మా ఆదిశక్తి, జై మా ఆదిశక్తి, జై మా ఆదిశక్తి.